హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. అండ్ అలాగే ఎవరైతే MoonEX ఎక్స్చేంజ్ని ఫాలో అవుతున్నారో, అందులో వర్క్ చేసుకుంటున్నారో, టీముని ఫామ్ చేసుకుంటున్నారో, కొత్తగా జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ కూడా నాదొక చిన్న విన్నపం అండి. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. That means అది దానివల్ల ఏంటంటే MoonEX గురించి అందరికీ తెలుస్తుంది, ఓకేనా? MoonEX అనేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న మన ఇండియన్ ఎక్స్చేంజ్, మన తెలుగు వాళ్ళు క్రియేట్ చేసిన ఎక్స్చేంజ్, చాలా గర్వంగా ప్రతి ఒక్కరికి గొప్పగా చెప్పుకోవాల్సిన ఎక్స్చేంజ్. కాకపోతే విదేశీ ప్రాజెక్ట్స్ పనిలో పడిపోయి వాటికి అలవాటు పడిపోయి స్వదేశీ ప్రాజెక్టుని నెగ్లెక్ట్ చేస్తున్నారు. నేను ఒక ఇద్దరు పెద్ద వ్యక్తులకి మెసేజ్ పెట్టాను, చాలా పెద్ద వ్యక్తులు, ఓకేనా? క్రిప్టోలో చాలా పెద్ద వ్యక్తులు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తుంటారు. సార్ మీతో మాట్లాడాలి, ఒక చిన్న అవకాశం ఇవ్వండి, మీకు MoonEX గురించి తెలియచేయాలి అని చెప్పి వాళ్ళకి మెసేజ్ పెట్టాను. ఇప్పటి వరకు కూడా వాళ్ళ దగ్గర నుంచి రిప్లై లేదు. అండ్ MoonEX గురించి సమాచారం కూడా పెట్టా, ఇంతవరకు కూడా కనీసం దాన్ని మరి చూసారో లేదో కూడా నాకు తెలియదు. బ్లూటిక్ పడలేదు, గ్రే కలర్లో ఉండిపోయింది. మరి చూసారో లేదో కూడా నాకు తెలియదు. అంటే అంత చిన్న చూపు ఉందన్నమాట MoonEX మీద. MoonEX మీద అంత చిన్న చూపు ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మూనెక్స్ని అందరికీ తెలిసేలా చేయండి, వీడియోని లైక్ చేయండి, ఓకేనా? అండ్ మూనెక్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు తెలియచేయాలండి. మొన్న 17వ తారీఖున వైజాగ్లో ఒక చిన్న చిన్న సైజు అచీవర్స్ మీటింగ్ జరిగింది. అంటే మూనెక్స్లో ఎవరైతే వర్క్ చేసుకొని వాళ్ళ ఫస్ట్ లెవెల్ అంటే కనీసం ఒక నలుగురికి మూనెక్స్ని పరిచయం చేశారో, మూనెక్స్లో సబ్స్క్రిప్షన్ ఇప్పించారో, అలా చేసిన ప్రతి ఒక్కరితో కూడా మన 17వ తారీఖున అక్కడ మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్లో కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది, ఓకేనా? ఆ ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ వాళ్ళు తీసుకురాబోయే కొన్ని ఫ్యూచర్ ప్రణాళికలు, వాటి గురించి కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మనం ముందుగా మాట్లాడుకోవాల్సిన మెయిన్ అప్డేట్ వచ్చేసి ఇంకోండి, మెయిన్ అప్డేట్స్ వచ్చేసి ఇది MoonEX exchange launching in Bangkok, ఓకేనా? MoonEX ఎక్స్చేంజ్ని అఫీషియల్గా బ్యాంకాంగ్లో లాంచ్ చేయబోతున్నారు, ఓకేనా? ఈ లాంచింగ్కి ఓవరాల్గా అంటే MoonEX టీంలో నుంచి ఒక 100 మందిని అక్కడికి తీసుకెళ్ళబోతున్నారు అన్నమాట. ఎవరి 100 మంది? కంపెనీ వాళ్ళు సెలెక్ట్ చేయడం కాదండి, మనం కూడా ఆ 100 మందిలో ఒక సభ్యుడిగా ఉండొచ్చు. ఎవరైతే సీరియస్గా సిన్సియర్గా వర్క్ చేసుకుంటున్నారో వాళ్ళు కూడా ఆ 100 మందిలో ఒకటిగా బ్యాంకాక్కు వెళ్ళొచ్చు. ఆ లాంచింగ్ ప్రోగ్రాములో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇందుకు గాను సంస్థ వాళ్ళు ఒక రెండు క్రైటీరియాస్ పెట్టారు. అందులో మొదటిది వచ్చేసి ఎవరైతే ఫోర్త్ లెవెల్కి క్వాలిఫై అవుతారో, ఫోర్త్ లెవెల్ అంటే మనకి లెవెల్ ఇన్కమ్ 10 లెవెల్స్ కదా, 10 లెవెల్స్ కదా లెవెల్ ఇన్కమ్. అది 4 మ్యాట్రిక్స్లో జరుగుతుంది కదా, 4, 16, 64, తర్వాత 256, ఇట్లా ఎవరైతే 256 లెవెల్కి రీచ్ అవుతారో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఓకేనా, వాళ్ళు ఆ 100 మందిలో ఒకడవుతారు. అంటే ఇదేం నెలల తరబడి ఈ ఆఫర్ ఉండదండి. జస్ట్ 100 మంది కంప్లీట్ అయిపోతే చాలు, వాళ్ళు ఆఫర్ని క్లోజ్ చేసేసి బ్యాంకాక్లో లాంచింగ్ పెట్టుకునేస్తున్నారు, ఓకేనా. కాబట్టి ఎంత త్వరగా కష్టపడి పూర్తి చేసుకోగలిగితే అంత త్వరగా ఆ 100 మందిలో మనం కూడా ఒక పాలి భాగస్తులు అవ్వచ్చు, ఓకేనా. లేదంటే అంటే సెకండ్ క్రైటీరియా ఏంటి, మీరు 256 మందిని చేయలేరు, మీ వల్ల కాదు ఫర్ ఎగ్జాంపుల్. అందుకు ఇంకో క్రైటీరియా ఇచ్చారు. ఏంటి, 64 మంది అంటే థర్డ్ లెవెల్ రీచ్ అవ్వాలి. దాంతోపాటు ఒక 200 MNC coins, MoonEX వాళ్ళ ఓన్ కాయిన్ ఉంది కదా MNC coin, MNC coin కొని స్టేకింగ్లో పెట్టుకోవాలి, స్టేకింగ్లో పెట్టాలి. దాంతోపాటు 10,000 KBCని స్టేకింగ్లో పెట్టాలి. 64 మంది టీం అవ్వాలి, 200 MNCని స్టేకింగ్లో పెట్టాలి, 10,000 KBCని స్టేకింగ్లో పెట్టాలి. ఎవరైతే ఈ క్రైటీరియాని as soon as possible complete చేసుకుంటారో వీళ్ళు కూడా ఆ 100 మందిలో ఉండొచ్చు, వాళ్ళు కూడా ట్రావెల్ చేయొచ్చు బ్యాంకాక్కి, ఓకేనా. ఇందులో మనకి వైజాగ్ టు బ్యాంకాంగ్, మేబీ వైజాగే ఉంటుంది mostly, Bangkok to Vizag up and down fare కానివ్వండి, అకామిడేషన్, ఫుడ్ అంతా వాళ్ళు చూసుకుంటారు. అక్కడ ఏదైనా పర్సనల్ ఖర్చులు, షాపింగ్ గట్రా అయ్యి ఉంటే మీరు చూసుకోవాలి, ఓకేనా. సో మొత్తము దాన్ని ప్రెస్టేజియస్గా బ్యాంకాంగ్లో లాంచింగ్ అనేది వాళ్ళు ప్రోగ్రామ్ సెట్ చేసుకున్నారు, ఓకేనా. చాలా అద్భుతంగా ఉండబోతుంది అన్నమాట లాంచింగ్ అనేది. సో అండ్ తర్వాత మూనెక్స్లో మనకి ఇంకొక అప్డేట్ ఏంటంటే, మూనెక్స్లో ఒక ఇన్సూరెన్స్ ఫ్యాక్టర్ ఒకటి తేబోతున్నారు. అంటే ఇప్పుడు ఒక MoonEX సభ్యుడు ఉన్నాడు, అతను పని చేసుకుంటున్నాడు, చాలా అద్భుతంగా పనిచేసుకుంటున్నాడు, 10 లెవెల్స్ కంప్లీట్ చేసుకున్నాడు, అతనికి ఇన్కమ్ వస్తుంది. అటుపక్క ఆటోపుల్ ఇన్కమ్ అనేది ఎలిజిబుల్ అవుతుంది, అది రావాల్సింది. పొరపాటున మధ్యలో ఏదైనా అయింది, సభ్యుడికి ఏదైనా అయింది, అది నార్మల్ అవ్వచ్చు, యాక్సిడెంటల్ అవ్వచ్చు, ఏమైనా అయింది, మరి అతను పడ్డ కష్టము వృధా అయిపోకూడదు కదా. అందుకని చెప్పి ఇన్సూరెన్స్ ఒక నామినీ ఆప్షన్ తీసుకొచ్చి ఇన్సూరెన్స్ అనేది అతనికి అందించాలి అన్న ఒక సదుద్దేశంతో ఇన్సూరెన్స్ అనేది ఒకటి పెట్టబోతున్నారు అన్నమాట. అండ్ దాంతోపాటు ఇంకొక మెయిన్ ఏంటంటే రీసబ్స్క్రిప్షన్ అనేది ఒకటి ప్లాన్ చేయబోతున్నారు. అంటే ఇప్పుడు నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఒక సర్టెన్ పీరియడ్ తర్వాత నాకు ఇన్కమ్ అనేది ఊహించినంత స్థాయిలో రాదు. అంటే లెవెల్స్ పెరిగే కొందికి మనకి అదేంటది ఇన్కమ్ వస్తుంది కానీ కంటిన్యూటీ ఉండదు. ఇప్పుడు ఆ కంటిన్యూటీ అంటే ఇప్పుడు MoonEX ద్వారా మనకి కంటిన్యూస్గా ఇన్కమ్ రావాలంటే ఏం చేయాలి? రీసబ్స్క్రిప్షన్ అని ఒక ఆప్షన్ తీసుకురాబోతున్నారు. అంటే దానికి ఇంకా ఆ వాల్యూ ఎంత అనేది సెట్ చేయలేదు, అదొక ఆలోచనలో ఉన్నారన్నమాట. ఓకేనా? సో కాబట్టి చాలా అద్భుతంగా మనకి ఆప్షన్స్ను కూడా చాలా యూజర్ ఫ్రెండ్లీగా డిజైన్ చేశారండి. అండ్ 1 USDTలో కూడా మనకు తెలిసిన వాళ్ళు, అక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళు క్వాలిఫై అయ్యారు. అంటే లక్కీ డ్రాలో కూడా క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా అద్భుతంగా MoonEX అనేది ముందుకెళ్తుందండి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసుకోండి, మంచి మంచి ఆదాయాల్ని మూనెక్స్లో పొందండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.